తెలంగాణలో ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేల ఎపిసోడ్ సుదీర్ఘకాలంగా కొనసాగుతూనే ఉంది సుప్రీంకోర్టు ఇచ్చిన గడువు ముగిసినా మరికొంత సమయం కావాలంటున్నారు స్పీకర్ గడ్డం ప్రసాద్ తొలి విడతలో నలుగురిని విచారించిన స్పీకర్ నేటి నుంచి రెండో విడత విచారణ చేపట్టబోతున్నారు ఇందుకీ ఈ విచారణ పర్వం ఎప్పటికీ పూర్తయ్యే అవకాశం ఉంది స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ అనుకూలంగా మారిన పది మంది ఎమ్మెల్యేల్లో ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేల విచారణ పూర్తయింది వాళ్ళ విషయంలో తన నిర్ణయాన్ని రిజర్వ్ లో ఉంచారు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మరో నలుగురు ఎమ్మెల్యేల విచారణ కోసం షెడ్యూల్ రిలీజ్ చేశారు స్పీకర్ ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం నవంబర్ ఆరున తెల్లం వెంకట్రావు సంజయ్ కుమార్ విచారణ జరగనుంది నవంబర్ ఏడున పోచారం శ్రీనివాస్ రెడ్డి హరికపూడి గాంధీ విచారణ ఉండనుంది నవంబర్ పన్నెండున మరోసారి తెల్లం వెంకట్రావు సంజయ్ కుమార్ ను స్పీకర్ విచారణ చేయనున్నారు నవంబర్ పదమూడున పోచారం శ్రీనివాస్ రెడ్డి హరికపూడి గాంధీ విచారణ రెండవసారి ఉండబోతోంది నలుగురు ఎమ్మెల్యేలని స్పీకర్ విచారించిన తర్వాత వారిపై ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేని విచారిస్తారు ఆ తర్వాత పార్టీ మారినట్టు ఆరోపణలను ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేల లాయర్ల వాదనల్ని వింటారు ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యేల లాయర్ల వాదనల్ని కూడా వింటారు చివరగా పార్టీ మారిన ఎమ్మెల్యేల లాయర్లు ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల లాయర్ల క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుంది తొలి విడతలో జరిగిన నలుగురు ఎమ్మెల్యేల విచారణ ప్రక్రియ కూడా ఇలాగే జరిగింది కాలే యాదయ్య ప్రకాష్ గౌడ్ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గోడెం మహిపాల్ రెడ్డి విచారణకు చాలా సమయం పట్టింది ఇప్పుడు విచారించబోయే నలుగురు ఎమ్మెల్యేలు కూడా సమయం బట్టే అవకాశం ఉంది ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇచ్చిన గడువు ముగియడంతో అదనపు సమయం కావాలని కోరారు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ దానం నాగేందర్ కడియం శ్రీహరి ఇప్పటి కూడా స్పీకర్ నోటీసులకు రిప్లై అవ్వలేదు విచారణకు సైతం ఇద్దరు ఎమ్మెల్యేలు రాలేదు ఇద్దరు స్పీకర్ ఎదుట విచారణకు హాజరవుతారా లేదా అనే చర్చ జరుగుతోంది వీరిద్దరితో పాటు మిగిలిన ఎనిమిది మంది విషయంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు సుప్రీంకోర్టుకు ఏం నివేదిక ఇస్తారు అనేది ఆసక్తిగా మారింది